నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక తెలంగాణ స్టేట్ సంబంధించిన బీజేపీ పార్టీ మహిళ మాధవీలత గారు మన రాష్ట్రానికి వచ్చి తిరుమల తిరుపతి దేవస్థానం అడ్డం పెట్టుకొని జగన్ గారి మీద తప్పుడు కోతలు కోయడం జరిగింది. రీసెంట్గా సిట్ ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగా తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు మొత్తం పూర్తి స్థాయిలో స్పందించి మాధవీలత గారిని పార్టీ ఆఫీస్కి పిలిపించారంట. పిలిచిన వెంటనే తిరుమల తిరుపతి లడ్డు విషయంలో నువ్వెందుకు స్పందించావు, నీకేం అవసరం, పార్టీలో ఉన్నటువంటి మాకెవరికైనా చెప్పావా, నీ సొంత నిర్ణయం తీసుకుని ఆంధ్ర వెళ్ళి లడ్డు గురించి జగన్ గారి మీద విషప్రచారం ఎందుకు చేశావని చెప్పి తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు మొత్తం మాధవీలత గారిని ప్రశ్నించడం జరిగిందంట. సో మాధవీలత గారు వెంటనే కన్నీరు పెట్టుకుని ఒక మాట చెప్పిందంట. ఆంధ్రలో ఉన్నటువంటి కూటమి పార్టీ నాయకులు మొత్తం ఆ లడ్డు విషయంలో మాట్లాడుతుంటే నేను కూడా మాట్లాడాను. సో ఆ విషయంలో మాట్లాడడం వల్ల జగన్ గారి మీద తప్పుడు కోతలు కూయడం వల్ల నాకు పూర్తి స్థాయిలో మంచి గుర్తింపు వచ్చిందని చెప్పి మాధవీలత గారు చెప్పిందంట. అయినా సరే నీది ఏ ఊరు, నీది ఏ రాష్ట్రం, తిరుమల తిరుపతి లడ్డు విషయానికి నీకు ఏంటి సంబంధం అంటే మాధవీలత గారు కనీసం తెలంగాణ స్టేట్ ఉన్నటువంటి బీజేపీ పెద్దలకి సమాధానం చెప్పుకోలేకపోయిందంట. మరి ముఖ్యంగా బీజేపీ పెద్దలు ఢిల్లీలో కొంతమంది స్పందించారంట. అసలు తిరుపతి తిరుపతి లడ్డు విషయంలో నువ్వు వెళ్ళేటప్పుడు మా గురు గారిని చెప్పేవా, ఎవరు చెప్పలా, కానీ పార్టీలో ఉన్న రూల్స్ నువ్వు ఏమైనా పాటించావా, పాటించాలా, అసలు లడ్డు గురించి నీకేం అవసరం మాట్లాడాల్సినంత అవసరం అని చెప్పి ఢిల్లీలో ఉన్న పెద్దలు కూడా స్పందించారంట. ఇప్పుడు మాధవీలత గారి పరిస్థితి ఎలా ఉందంటే మెడ మీద కత్తి పెట్టినట్టు ఉంది, లేదంటే మాధవీలత గారిని పార్టీని సస్పెండ్ చేసేంత అవకాశం కూడా ఉంది. ఒక్క మాటలో చెప్పాలంటే మేడం మన మాధవీలత గారిని మెడబెట్టి బయటికి నెట్టే అవకాశం కూడా ఉంది ఇప్పుడు. కానీ మాధవీలత గారు వెంటనే పార్టీ ఆఫీసులో స్పందించి కన్నీరు మున్నీరైందంట. జగన్ గారికి నేను క్షమాపణ చెబుతాను, సో నా తప్పు నేను తెలుసుకున్నాను, ఈ కూటమి పార్టీ మాటలు విని నేను ఈరోజు మోసపోయానని చెప్పి బీజేపీ పార్టీ మహిళ మాధవీలత గారు మాట్లాడడం జరిగిందంట. సో మీరు అందరూ తెలిసే ఉంటుంది, ఎప్పుడు కూడా జగన్ గారు ఏ విషయంలో కూడా దేవాలయాల్లో మోసం చేయలేదు. ఒకవేళ మోసం చేస్తుంటే ఆ పాపం ఎవరికి తగల వాళ్ళకి తగులుద్ది. కానీ జగన్ గారు ఎక్కడ కూడా ఉన్న వాస్తవాన్ని చెప్పాడు. నేను ఎక్కడ కూడా లడ్డు విషయంలో అయినా లేకపోతే దేవాలయ విషయంలో ఎక్కడ కూడా తలదూర్చను, నాకు అవసరం లేదు, దాన్ని చట్టపరంగా అధికారులు ఎవరు చూసుకోవాలి దాన్ని చూసుకుంటారని చెప్పి జగన్ గారు మాట్లాడడం జరిగింది. కానీ బీజేపీ పెద్దలు ఎందుకు ఈరోజు జగన్ గారికి మద్దతు పలికారు, ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు ఎందుకు జగన్ గారికి అనుకూలంగా మాట్లాడారంటే ఇక్కడ ఒక పాయింట్ గమనించండి. జగన్ గారు ఓడిపోయినా గెలిచినా ఎక్కడ కూడా తన గౌరవాన్ని పోగొట్టుకోలే, ఎక్కడ కూడా ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఎక్కడ కూడా మన రాష్ట్రంలో జగన్ గారు సంచలన స్టేట్మెంట్ ఇవ్వాల. కానీ బీజేపీ పెద్దలు లేదంటే బీజేపీ పార్టీకి సంబంధించిన మహిళ ఈరోజు జగన్ గారి గురించి దిగజారి మాట్లాడింది కాబట్టి ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలు స్పందించడం జరిగింది. మరీ ముఖ్యంగా జగన్ గారు గెలిచినా ఓడిపోయినా జగన్ గారికి ఉన్నటువంటి ఎంపీలు మొత్తం బీజేపీ పెద్దలకి లేదంటే ఢిల్లీలో ఉన్న బీజేపీ పార్టీకి మద్దతు పలకడం జరిగింది. రేపొద్దున రేపొద్దున మనం సెంట్రల్లో ఓడిపోయినా మనల్ని సెంట్రల్లో ఇప్పటికే వ్యతిరేకత వచ్చేసింది, మమ్మల్ని ఎవరు గుర్తించపోయినా కూడా రేపొద్దున జగన్ గారితో మనకు అవసరం, జగన్ గారు లాంటి గొప్ప మనుషున్న నాయకుడితోటి మనకు అవసరం ఉంటుందని చెప్పి ఢిల్లీలో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు స్పందించి ఈరోజు మాధవీలత గారు వార్నింగ్ ఇవ్వడం జరిగింది. సో మాధవీలత గారు నేను అడుగుతున్నా, ఆ రోజు చంద్రబాబు గారిని చూసుకొని రెచ్చిపోయావు, మా రాష్ట్రంలో నుండి కూటమి పార్టీ పెద్దలను చూసుకొని రెచ్చిపోయావు. నువ్వు ఇప్పుడు ఆంధ్రాకు వచ్చి ఆంధ్రాకు వచ్చి ఎక్కడైతే ప్రెస్ మీట్ పెట్టి జగన్ గారి మీద విషప్రచారం చేసావో అదే పరిసర ప్రాంతాల్లో ప్రెస్ మీట్ పెట్టి జగన్ గారి క్షమాపణ జగన్ గారి క్షమాపణ చెప్పగలవా? పోనీ తిరుపతి దేవస్థానం మెట్లు ఎక్కి పైకి వెళ్ళి దర్శనం చేసుకొని జగన్ గారు క్షమించండి, నేను ఇక్కడ రెండోసారి ఏమైనా పొరపాటు చేయను, మీ రాష్ట్రానికి నేను వచ్చినా కూడా నా పని నేను చూసుకుని వెళ్ళిపోతాను, ఎక్కడ కూడా మీ మీద తప్పుడు మాట మాట్లాడని చెప్పి ఒక క్షమాపణ చెప్పగలవా? చెప్పలేవు. పోనీ మీ రాష్ట్రంలో నుండి దేవాలయాల దగ్గరికి వెళ్ళి ఎక్కడైనా సరే జగన్ గారి పేరు చెప్పి ముక్కు నేలకు రాయగలవా? చెప్పలేవు, చేయలేవు కూడా నువ్వు, నీ వల్ల కాదు. ఎందుకంటే నువ్వు చేతులారా నువ్వు ఈరోజు గుంటల పడ్డావు, నేను ఎవడు కూడా గుంటల పడలా, నీ అంత నువ్వే గుంటల పడ్డావు. తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి బీజేపీ పెద్దలు జగన్ గారి గురించి మాట్లాడలేక, జగన్ గారిని నేనెత్తలేక బండి సంజయ్ గారైనా లేదా కిషన్ రెడ్డి గారైనా పెద్ద పెద్ద వ్యక్తులు ఉన్నారు, సీనియర్లు. నువ్వు నిన్నగా మనం బీజేపీలోకి వచ్చి కావాలని చెప్పి హిందూ సోదరులను రెచ్చగొట్టి క్రిస్టియన్ సోదరుల మధ్య పుల్ల పెడతా మహారాష్ట్రకి వచ్చి తిరుపతి తిరు తిరుపతి దేవస్థానం దగ్గర జగన్ గారి మీద తప్పుడు కోతలకు వస్తావా? అంటే నీకు అంత రెస్పెక్ట్ లేదంటే అంత హైప్ ఊడిచ్చినట్టు? కేవలం మన రాష్ట్రంలో ఉన్నటువంటి పోలీసు అధికారులను అడ్డం పెట్టుకొని, ఈ కూటమి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని తెలంగాణ స్టేట్ నుంచి మన రాష్ట్రానికి వచ్చిందేమో. ఇదే స్టేట్మెంట్లు మనం తెలంగాణ స్టేట్కి వెళ్ళి మాట్లాడితే తెలంగాణ స్టేట్లో ఉన్న హిందూ సోదరులు సహిస్తారా? ఒక పాయింట్. లేదంటే ముస్లిం సోదరులైనా లేదా క్రిస్టియన్ సోదరులైనా ఎవరైనా సరే తప్పుడు ప్రచారాలు చేస్తుంటే మీ రాష్ట్రంలో మమ్మల్ని తిరగనిస్తారా? తిరగనివ్వరుగా. అలాంటి మాధవీలత గారు ఈరోజు పవిత్రమైన వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చి ఒక సంచలనమైన స్టేట్మెంట్ ఇచ్చి నోటుకు వచ్చినట్టు అడ్డగోలుగా మాట్లాడి వెళ్ళిపోయింది. అలాంటి మహిళకి ఈరోజు ఎలాంటి బుద్ధి చెప్పాలి? మీ అందరూ చెప్పండి. నోరుందని చెప్పి అడ్డగోలుగా ప్రవర్తించింది ఆ రోజు. ఇష్టం వచ్చినట్టుగా ఒక పది మంది నేసుకొని వచ్చి భజన చేసుకుంటా జగన్ గారి మీద నోటుకు వచ్చినట్టు తప్పుడు కోతలు కూసింది. సో మాధవీలత గారు నేను చెబుతాను ఒకటే మాట, మీరు ఎక్కడైతే రికార్డ్ అయిన మాట, మీరు ఎక్కడైతే ఈ ప్రెస్ మీట్ అడ్డం పెట్టుకొని మీడియా సోదరుల ముందు బహిరంగ జగన్ గారి మీద తప్పుడు కోతలు కోసారు, మీ వెనక ఎవరుండి మిమ్మల్ని తిరుపతి దేవస్థానానికి రప్పించి నీ చేత నోటికి వచ్చినట్టు మాట్లాడించారు, అతి తొందరలోనే వెంకటేశ్వర స్వామి మీ అందరికి బుద్ధి చెబుతాడు. ఎందుకంటే మీలాంటి గొప్ప వ్యక్తులు అనుకోని మీరు అందరూ ఫీల్ అయిపోతున్నారు. మీరు గొప్ప వ్యక్తులు కాదు, వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకొని హిందూ సోదరుల పేర్లు చెప్పుకొని బతుకున్నటువంటి ద్రోహులు మీరు మన రాష్ట్రంలో. లేదంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో హిందూ సోదరులు రెచ్చగొట్టుకుంటూ వెంకటేశ్వర స్వామి పేరు చెప్పుకొని బతుకుతున్నటువంటి నీచమైన బతుకు మీది. ఇప్పటికైనా సరే కొంపలు మునిగింది లేదు. మా రాష్ట్రానికి మీరు రాపోయినా లేదా మేము మీ రాష్ట్రానికి రావాల్సినంత అవసరం లేదు. మీ రాష్ట్రంలోని దేవాలయం దగ్గర నువ్వు వెళ్ళి జగన్ గారి క్షమాపణ చెప్పాలి. నువ్వు జగన్ గారి క్షమాపణ చెప్పకపోతే హండ్రెడ్ పర్సెంట్ ఇరవై తొమ్మిది అసెంబ్లీ ఎన్నికలు జగన్ గారు సీఎం అయితే మాధవీలత గారి పరిస్థితి తెలుగు రాష్ట్రాలు ఎంత ఘోరంగా ఉంటుందో ఒకసారి ఆలోచించుకోండి. ఒక మాధవీలత గారిదే కాదండి, మాధవీలత గారిని చూసుకుని కొంతమంది రెచ్చిపోయారు, వాళ్ళు కూడా అదే విధంగా ఉంటుంది. లేదంటే చంద్రబాబుని చూసుకుని కొంతమంది హిందూ సోదరులు రెచ్చిపోయారు, వాళ్ళ పరిస్థితి కూడా చాలా ఘోరంగా ఉంటుంది. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో ఎవరైతే రెచ్చిపోయారో రోడ్ల మీద వచ్చి కూడా కొంతమంది సవాలు విసిరారు. సో ఆ సవాలు కూడా ఇప్పుడు పనిచేయాల.
న్యాయస్థానం ముందు ఎక్కడ కూడా సవాళ్ళు కానీ, లేదంటే మీరు మాట్లాడిన తప్పుడు కోతలు కానీ ఎక్కడ కూడా చెల్లుబాటు గల. ఇలాంటి సందర్భాల్లో మిమ్మల్ని ఎవ్వరు కూడా కాపాడలేడు. ఏకంగా ఢిల్లీలో ఉన్న బీజేపీ పెద్దలు కూడా స్పందించి మాధవీలత గారికి ఘాటుగా వార్నింగ్ ఇచ్చారంటే అసలు ఈ తిరుమల తిరుపతి లడ్డు విషయానికి ఎంత స్పీడ్గా బీజేపీ పెద్దలు స్పందించారో ఒకసారి ఆలోచించుకోండి. అంటే బీజేపీ పెద్దలు కూడా ఈరోజు తిరుమల తిరుపతి లడ్డు విషయంలో ఈ బీజేపీ పార్టీ సంబంధించిన మహిళ మాట్లాడడం అనేది చాలా తప్పు అని చెప్పి ఖండించారు. మరి అదేవిధంగా హిందూ సోదరులు ఇంకొంతమంది అడుగుతున్నా, మీరు అందరూ రెచ్చిపోయారు ఆ రోజు, ఈరోజు ఏం సమాధానం చెబుతారు మీరు? న్యాయస్థానానికి ఏమైనా సమాధానం చెప్పగలరా? లేదంటే కూటమి పార్టీ పెద్దల మాటలని రెచ్చిపోయిందని చెప్పగలరా? జగన్ గారి దగ్గర నుంచి మీరు ఏమైనా వేడుకోగలరా? వేడుకోలేరు. ఎందుకంటే మీరు మాట్లాడిన మాటలు ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి వైసీపీ పార్టీ నాయకులకి గుండెల్లో గుచ్చుకుంటున్నాయి. కావాలని చెప్పి మీరు అందరూ రెచ్చిపోయారు ఆ రోజు. రెచ్చిపోయింది కాకుండా విషప్రచారం చేసుకుంటా, తప్పుడు కోతలు కూసుకుంటా, బహిరంగ పోస్టులు పెడతా ఆ రోజు మీరు అందరూ మా ప్రవర్తించడం జరిగింది. నేను ఒకటే అడుగుతున్నా, హిందూ సోదరులైనా, ముస్లిం సోదరులైనా, క్రిస్టియన్ సోదరులైనా రాష్ట్రంలో ఏం జరుగుతుందో ఫస్ట్ తెలుసుకోండి. తెలుసుకున్నాక నిజంగా ఆడ వాస్తవం ఉంది, ఆడ తప్పు జరిగింది, ఇలా శిక్ష వేయాలని చెప్పి అప్పుడు మీరు అందరూ ముందుకు రండి. ఒక ప్రభుత్వాన్ని చూసుకొని, ఒక నాయకుడిని చూసుకొని, ఒక న్యాయస్థానం చూసుకొని మీరు ఎక్కడ కూడా రెచ్చిపోద్దు. రెచ్చిపోతే మటుకి హండ్రెడ్ పర్సెంట్ ఈరోజు మన మెడకు చుట్టుకుంటాయి. ఈరోజు మాధవీలత గారు చేసిన పెద్ద పాపం, ఈరోజు మాధవీలత గారు చేసిన పాపం వెంకటేశ్వర ఎప్పుడు కూడా క్షమించడం. ఆమె ఆమె ఎన్ని టెంకాయలు కొట్టినా, ఎన్నిసార్లు వెంకటేశ్వర దగ్గరకు వచ్చి ముక్కు చెల్లించుకున్నా కూడా వెంకటేశ్వర ఆమె క్షమించాడు. ఎందుకంటే ఆ మాట్లాడిన మాటలు అండి, ఆ మాట్లాడిన మాటల వల్ల జగన్ గారి కుటుంబ సభ్యులు ఎంత బాధపడరండి. ఒకసారి నీ భార్య వచ్చిందా, లేదా నీ తల్లిదండ్రులు వచ్చారా, ఆ వెంకటేశ్వర గురికి ఎవరు రాకుండా ఒక్కడు వచ్చి ఆడ ప పూజలు చేసి వెళ్ళిపోతుందని చెప్పి ఆ రోజు మాధవీలత గారు మాట్లాడి మాట్లాడిపోయింది. సో ఆ మాటలు ఇప్పుడు కూడా జగన్ గారు గుచ్చుకోవట్లేదా? జగన్ గారు కుటుంబ సభ్యులు ఆ మాటలను గుర్తుపెట్టుకోరా? దానికి మూల్యం కూడా అతి తొందరలోనే మాధవీలత గారు చెల్లిస్తారు. సో మాధవీలత గారు నేను సేఫ్ జోన్లో ఉన్నాను, సెంటర్లో మా బీజేపీ ఉంది, నేను తప్పించుకున్నాను చెప్పి ఇంట్లో ఫోజులు కొట్టినా కూడా ఎక్కడ కూడా వైసీపీ పార్టీ కేడర్ మొత్తం నిన్ను క్షమించరు. ఎట్టి పరిస్థితుల్లో నీకు సరైన బుద్ధి చెబుతారు.